అందరికీ నమస్కారం. నా పేరు రమ. బలవంత పెళ్ళి తొమ్మిదవ భాగం. ఫ్రెండ్స్, చివరి భాగం లెంతీగా ఉండేసరికి రెండు పార్ట్స్గా పెడుతున్నాను, గమనించగలరు. ఓయ్ ఏంటి ఆ కన్నీరు? ఇన్ని రోజులు మిస్ అయినా వాడి సంతోషంని వాడికి తిరిగిద్దాం, సరిపోతుంది. అమృత పెదవులపై చిరునవ్వు తొంగి చూసింది మౌర్య. మనం ఇలా ఉంటే బాబు కిందకొస్తాడు. వాడికి చెప్పాను అమ్మని తీసుకొస్తాను అని, పద వెళ్దామని ఇద్దరు కలిసి దేవాంశ్ దగ్గరికి వెళ్ళి వాడితో కలిసి ఆడుకుంటున్నారు. ఆడి అలసిపోవడంతో కాసేపు అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకొని కిందకి వచ్చి డిన్నర్ కంప్లీట్ చేసుకొని పడుకోవడానికి గదిలోకి వెళ్ళారు. దేవాంశ్ మౌర్యని కౌగిలించుకొని, నాన్న నేను ఈరోజు ఇలానే పడుకుంటానా అన్నాడు. బాబు నుదుటి మీద ముద్దు పెట్టి, నీ ఇష్టం యువరాజా అన్నాడు నవ్వుతూ. కాసేపటికి బాబు నిద్రపోయాక తనని సరిగ్గా పడుకోబెట్టి అమృత పక్కకు వెళ్ళి, నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పనా? బాబు ఆ స్కూల్ నుండి ఈ స్కూల్కి ఎలా వచ్చాడు అనే కదా అని అంటాడు. అమృత, అవును మీరే తన నాన్నని చెప్పారా? అయినా బాబు మీ కొడుకని మీకు ఎలా తెలిసింది అని అడుగుతుంది. మౌర్య, నిన్ను నేను ఆఫీస్లో వంశీ పక్కన చూసిన ఆ రోజే నాకు పిచ్చ కోపం వచ్చింది. నేను ఇలా ఉంటే నువ్వు నవ్వుతూ ఎవరితోనో మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు. అందుకే ఆ రోజు నుండి నేను నిన్ను ఫాలో అవుతూ వచ్చాను. ఒక మనిషిని కూడా పెట్టాను నీకోసం. తను నువ్వు బాబు ఉన్న ఫోటోలు అన్నీ నాకు పంపడం మొదలుపెట్టాడు. మొదట ఎవరు ఈ బాబు అని నేను అనుకున్నా. బాబు వివరాలన్నీ నాకు కావాలి అంటే ఒక గంటలో బాబు చదివే స్కూల్, తన నాన్న ఎవరికి తెలియదని చెప్పాడు. బాబు పేరు ఏంటని అడిగాను. తను దేవాంశ్ అని చెప్పాడు. బాబు నాన్న ఎవరో తెలియలేదంటే తను నా కొడుకే అని ఒక క్షణం ఆలోచించాను. నా కళ్ళల్లో కన్నీరు. బాబు నా కొడుకే. మన పెళ్లి తర్వాత మనం వారం రోజులు కలిసి ఉన్నాం కదా, ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా? వెంటనే బాబు చదువున్న స్కూల్కి వెళ్ళాను. బ్రేక్ టైం అనుకుంటా అందరూ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే బాబు ఒక్కడే కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. నేను వెళ్ళి స్కూల్లో పర్మిషన్ తీసుకొని బాబు పక్కనే కూర్చున్నా. తనని చూస్తున్నా. బాబు, ఎందుకు మీరు నన్ను అలా చూస్తున్నారు అని అడిగాడు. తను చాలా అందంగా ముద్దుగా ఉన్నాడు. తనని చూస్తుంటే నా మదిలో నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఎలాగైతే ఉన్నావో బాబు కూడా అలానే కనిపించాడు నా కంటికి. నేను బాబు ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని తన మొహమంతా కూడా ముద్దులు పెట్టాను. బాబు నా నుండి దూరం జరిగి స్ట్రేంజర్స్ని దగ్గరకు రానివ్వద్దని మా అమ్మ చెప్పింది అని అన్నాడు ముద్దుగా. వాడి మాటలకు భలే అనిపించాయి నాకు. నేను తనని దగ్గరకు తీసుకొని నేను మీ నాన్నని అని అన్నాను. నాన్న అని అన్న పేరు వినగానే వాడి ముఖంలో ఎంత సంతోషం కనిపించిందో తెలుసా? వాడు నన్ను కౌగిలించుకొని ఏడుస్తూ, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు డాడీ అన్నాడు. అప్పుడు నేను నాకు చాలా బాధగా అనిపించింది. కానీ తనకి ఎలా తర్వాత ఏమనిపించిందో నా నుండి దూరం జరిగి నువ్వు నా నాన్నవి అని గ్యారంటీ ఏంటన్నాడు. తను అలా అడగగానే నాకు ఇంకా ముద్దుగా అనిపించాడు. నా ఫోన్లో నువ్వు నేను ఉన్న పిక్స్ చూపెట్టాను. వాడవి చూసి ఏ అమ్ము అన్నాడు. అయితే నిజంగా నువ్వే నా నాన్నవి అని మళ్ళీ నన్ను కౌగిలించుకొని, ఇన్ని రోజులు నా స్నేహితులందరూ మీ నాన్న ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఇప్పుడు నేను మిమ్మల్ని చూయించి మా నాన్న ఇదిగో అని చెప్తాను పదండి, నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్దాం అన్నాడు. ఇప్పుడు కాదు, నేను నిన్ను చూసినట్టుగా మీ అమ్మకు చెప్పకు. దేవా చెప్తే ఏమవుతుంది నాన్న అన్నాడు. అమ్ము నా మీద కోపంగా ఉంది, నేను ఇన్ని రోజులు నేను చూడ్డానికి కూడా రాలేదు కదా అందుకే. అవును కదా, మరి ఎందుకు రాలేదు అని అడిగాడు. నేను ఇక్కడ లేను బంగారు అని తన నుదుటిన ముద్దు పెట్టుకొని కొన్ని రోజుల ముందే నేను ఇక్కడికి వచ్చాను, ఆ తర్వాత మీకోసమే వెతికాను అని అంటూ ఉంటే, నాన్న నిన్ను నేను చాలా మిస్ అయ్యాను తెలుసా, అమ్ముని అడిగితే ఎప్పుడు కూడా ఏడుస్తూనే ఉంటుంది, అందుకే నేను తనని అడగడం మానేశాను అని అంటాడు బాబు. మౌర్య తనని హత్తుకొని, క్షమించండి బంగారు, ఇక మీదట నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. బ్రేక్ అయిపోవడంతో డాడీ నేను క్లాస్కి వెళ్తాను అన్నాడు. నేను పర్మిషన్ తీసుకున్నా, నేను బయటకు తీసుకొస్తాను, నాతో వస్తావా? పద నాన్న వెళ్దాం అన్నాడు. మౌర్య నిన్ను ఇంకా మంచి స్కూల్లో జాయిన్ చేస్తాను, వెళ్తావా? వెళ్తాను డాడీ, కానీ అమ్ముకు తెలిస్తే తనకి తెలియకుండా నేను చూస్తాను, మనం ఇద్దరం ఇలా కలిసామని కూడా చెప్పకు, అమ్ము ఆశ్చర్యం ఇద్దాం అని అన్నాడు. తను అలాగే నాన్న అని అన్నాడు. ఆ రోజు బాబుతో ఫుల్గా ఎంజాయ్ చేసి స్కూల్ వదిలే సమయానికి తనని తీసుకుని వెళ్ళాడు. అలా నీకు తెలియకుండా నేను బాబు స్కూల్ మార్చాను, వాడు కూడా బాగా యాక్ట్ చేశాడు నీ దగ్గర, ఎంతైనా నీ కొడుకే కదా, ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి చెప్పు, ఇక మీరు నా పక్కకి జరిగితే నేను వెళ్ళి పడుకుంటాను అంది. ఇక్కడ నేనుంటే నువ్వు వెళ్ళి పడుకుంటానంటావేంటి మరి, మీ మొహం చూస్తూ కూర్చోవాలా అని అంది. కాదు, ఇద్దరం కలిసి పడుకుందామన్నాడు. మీతో కలిసి పడుకోవడానికి చాలామంది అమ్మాయిలు ఉన్నారు కదా, అక్కడికే వెళ్ళండి అని అంది అమృత. నిజం చెప్తున్నాను, నేను ఫారెన్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావని, నా ప్రేమను అవమానించావని బాధలో చాలామంది అమ్మాయిలతో తిరిగాను, ఒప్పుకుంటాను, కానీ ఇప్పుడు అలా కాదు అన్నాడు మౌర్య. అమృత, నా ముందు మీరు ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకొని మరీ గదిలోకి తీసుకొని వెళ్ళారు అని ఏడుస్తుంది. నేను తనని ముద్దు పెట్టుకున్నది మాత్రమే నిజం, కానీ తనతో నేను కలవలేదు. అది అలా యాక్ట్ చేయమని అమ్మాయికి నేనే డబ్బిచ్చాను. అప్పుడన్నా నువ్వు నా దగ్గరికి వస్తావు అనుకున్నా, కానీ నువ్వు బొమ్మలా నిల్చుండిపోయావు. తనని వెళ్తూ నీ దగ్గరికి వెళ్ళి తనని రెచ్చగొట్టేలా మాట్లాడని చెప్పా, అప్పుడు కూడా అలానే ఉన్నావు. నేను చొక్కా లేకుండానే నీ దగ్గరికి వచ్చినప్పుడు నన్ను నిలదీస్తావు అనుకుంటే ఏడుస్తూ ఉన్నావు. ఇక నిన్ను నేనేమనాలి? నువ్వు అలానే ఉండేసరికి నా కోపం వచ్చి నిన్ను చాచి కొట్టా. మరీ ఇంత భయస్థురాలు అనుకోలేదు. నీ మొగుడు నీ కళ్ళ ముందే ఇంకో అమ్మాయితో గదిలోకి వెళ్ళి రొమాన్స్ చేస్తుంటే వెళ్ళి వాడి చంప పగలగొట్టాల్సింది పోయి నీలా ఏడుస్తూ ఎవరు ఉండరు అమృత. నేను కూడా అలానే చేయాలనుకున్నా, కానీ మీ కోపం నాకు తెలుసు కదా. నేను మీ దగ్గరకు వస్తే నువ్వు ఎవరు అడగడానికి, ఈ నాలుగు సంవత్సరాలు ఏమయ్యావు అని అడిగితే ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆగిపోయాను అని అంటుంది. నిన్ను బాధ పెట్టాలని అనుకున్నా అలా చేశాను. నువ్వు నా పక్కన ఉంటే చాలు అమృత. సరే పద నిద్రపోదామని బాబుకి ఇరువైపులా పడుకున్నారు ఇద్దరు. అమృత కళ్ళు మూసుకుందే కానీ తనకి నిద్ర రావడం లేదు. బాబుకి ఒక చెల్లినివ్వాలి, సార్ కోరుకున్నట్టుగా ఒక బిడ్డను కనివ్వాలని, ఆ దేవుడు కోరిక నెరవేర్చాలి అని కోరుకుంటున్నా. జీవితాంతం మీ పక్కన ఉండాలని మీరు కోరుకుంటున్నారు. ఈ జన్మలో నాకు అంత అదృష్టం లేదు. నేను లేకపోయినా బాబుని మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది. మౌర్య, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా బేబీ అని అడుగుతాడు.
అమృత, మీరు ఇంకా పడుకోలేదా అని అడిగింది. నువ్వేదో ఆలోచిస్తున్నావు కదా, మీరు పడుకున్నారు కదా, నువ్వు పడుకోలేదు కదా, నిన్ను గమనిస్తున్నా, చెప్పు, నా దగ్గర ఏం దాచడం లేదు కదా అమృత. లేదు సార్, పడుకోండి. చూడు బేబీ, నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని చూసావే అనుకో, ఈసారి నిన్ను చంపేసి నేను చస్తా అన్నాడు. అమృత కోపంగా, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంకోసారి ఎప్పుడలా మాట్లాడకండి ప్లీజ్ అని అంటుంది. సరే మాట్లాడను, పనుకో. చాలా రోజుల తర్వాత అమృత ప్రశాంతంగా నిద్రపోయింది. తను నిద్రపోయింది అనుకున్నాక మౌర్య లేచి తన నుదుటిన ముద్దు పెట్టి హాల్లోకి వెళ్ళి సిగరెట్ కాలుస్తూ, ఏం దాస్తున్నావు నువ్వు నా దగ్గర, నాతో చెప్పడానికి ఎందుకు సంకోచిస్తున్నావు? అమృత, ఈ నాలుగు సంవత్సరాలు నువ్వు నా పక్కన లేక నేను ఎంత నరకం చూశానే, నీకు దూరంగా ఉన్నాననే కానీ నేను నాలా లేను. మరి నువ్వు నాకు దూరం అయిపోతే ఈసారి నేను ఇక భరించలేను. నీ కళ్ళల్లో బాధ కనిపిస్తోంది, నా దగ్గర ఎందుకు దాస్తున్నావో తెలియడం లేదు. అలా ఆలోచిస్తూ అక్కడే సోఫాలో పడుకున్నాడు మౌర్య. ఉదయం నిద్రలేచిన అమృత తన పక్కన మౌర్య కనిపించకపోయేసరికి బాత్రూంలో చూసింది. అక్కడ కూడా లేడు. ఎక్కడికి వెళ్ళారు ఈయన అని అనుకుంటూ బయటకు వచ్చి చూసింది. సోఫాలో పడుకున్న మౌర్యను చూసి ఇక్కడ ఎందుకు పడుకున్నారు అని అడిగింది. తన నుదుటిన ముద్దు పెట్టి చిన్నగా గుడ్ మార్నింగ్ అని వెళ్తుండగా తన చేయి పట్టుకొని మీదకు లాక్కొని గుడ్ మార్నింగ్ ఇలా కాదు చెప్పడం అని అంటూ వెంటనే తన పెదవుల్ని అందుకున్నాడు. అమృత మౌర్య నుండి దూరం జరిగి తన పెదవులు టచ్ చేసి చూస్తూ, ఇలానా మౌర్య ముద్దు పెట్టేది అని అంది. గాఢ ముద్దు ఇవ్వాలని మర్చిపోయాను, సారీ అని అంటూ తనని మీదకు లాక్కున్నాడు మౌర్య. అమృత, సార్ వదలండి, నేను స్నానం చేయాలి, బాబుని రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇంకా చాలా పని ఉంది అని అంది. నువ్వు అస్సలు టెన్షన్ పడకు, ఆఫీస్కి ఇంకా చాలా టైం ఉంది, బ్రేక్ఫాస్ట్ నేను ఆర్డర్ చేస్తాను, బాబు ఇప్పుడే లేవడులే, మనిద్దరం కలిసి స్నానం చేద్దాం పదా అన్నాడు. అమృత, లేదు నేను ఒక్కదాన్ని చేస్తాను, మీరు పడుకోండి అని అంటుంది. మంచిగా పడుకున్న వాణ్ణి ముద్దు పెట్టి నిద్రలేపింది నువ్వే కదా, నేను ఇలా ఉంటే ఆఫీస్లో వర్క్ చేయలేను అని అంటూ అమృతని తన చేతుల్లోకి ఎత్తుకొని ఇంకో రూమ్లో ఉన్న వాష్రూమ్కి తీసుకొని వెళ్ళి అక్కడ షవర్ని ఆన్ చేసి ఇద్దరూ కలిసి స్నానం చేసి ఒక గంటకి బయటకు వచ్చారు. అమృత తన మొహాన్ని చూసుకుంటూ, నేను ఇలా ఆఫీస్కి ఎలా రావాలి అని అంటుంది. నువ్వు ఉండేది నా క్యాబిన్లోనే బేబీ, నువ్వేం టెన్షన్ ఫీల్ అవ్వకు. బాబుని రెడీ చేసి అమృత ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చేసి దేవాన్ష్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళారు. మౌర్య తన గ్యాంగ్ కూడా ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్పడంతో వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి మనకొక కొత్త ప్రాజెక్ట్ ఓకే అయ్యింది, ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్, మన ఇది మనందరం కలిసి చేయాల్సిన ప్రాజెక్ట్, అందుకే మీకు కాల్ చేశానన్నాడు. అభి, విక్కీ, ప్రియ ముగ్గురు మౌర్యని కౌగిలించుకొని కంగ్రాట్స్ రా అన్నారు. వాళ్ళని చూసిన అమృత మీరు ఎప్పుడు ఇలానే ఉండాలి, మీకు ఎవరి దృష్టి తగలకూడదని మనసులో అనుకుంది. ప్రియ అమృత్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది ఇప్పుడు నీకు అని అడిగింది. తను సరే అని చిన్న నవ్వు నవ్వింది. తను ఇప్పుడు నాతోనే ఉందన్నాడు మౌర్య. ఇంతకాలానికి మీరు కలిశారు, మాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు అభి.
రేయ్ ఇప్పుడన్నా నీ కొడుకు పేరు చెప్పరా బాబు అని అంది మౌర్య. దేవాంశ్ చక్రవర్తి అని అన్నాడు. ముగ్గురు ఒకేసారి ఓహో అని అన్నారు. మరి నీ యువరాజు దర్శన భాగ్యం మాకు ఎప్పుడు కలిగిస్తారో? ఈరోజు రాత్రి భోజనం మా గెస్ట్ హౌస్లోనే అన్నాడు మౌర్య. రేయ్ నువ్వు ఆంటీ అంకుల్కి చెప్పలేదా? తను లేదురా చెప్పాలి. అప్పటి వరకు గెస్ట్ హౌస్లోనే ఈరోజు ఆఫీస్ సిబ్బందికి ఈ విషయం చెప్పి రేపటి నుండి సరిగా ఒక సంవత్సరానికి ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి. నేను ఇప్పుడు మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ చెప్తానన్నాడు. వాళ్ళు కూడా ఇంకే లేట్ చేస్తే ప్రాజెక్ట్ సకాలంలో పూర్తి చేయలేము అని అంది ప్రియా. ఒక అరగంటలో మీటింగ్ రూమ్లో ఉన్నారు ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా. మౌర్య తన గ్యాంగ్తో వచ్చి వారిని అందరికీ పరిచయం చేశాడు. అమృత కూడా అక్కడే ఉంది. ప్రాజెక్ట్ గురించి అందరికీ చెప్పి ఒక సంవత్సరంలో కంప్లీట్ చేస్తే మన కంపెనీ నెంబర్ వన్ స్థానంలోకి వెళ్తుంది. అప్పుడు మీ జీతం కూడా రెట్టింపు అవుతుందన్నాడు. వాళ్ళు కూడా తప్పకుండా సార్, అందరం కలిసే పనిచేసి కంపెనీని నెంబర్ వన్ పొజిషన్కి తీసుకెళ్తామన్నారు. మీ అందరికీ మరో సర్ప్రైజ్ కూడా అని అన్నాడు. వాళ్ళు అది ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ అందరికీ నా భార్యని పరిచయం చేయాలి అని అమృత అన్నాడు. తనకి అందరి ముందు అలా పిలుస్తూ ఉంటే చాలా టెన్షన్గా ఉంది. అమృత అందరూ అనుకున్నట్లుగా నా పిఏ కాదు, ఆమె నా ప్రియమైన భార్య అని తన చేతి మీద చిన్నగా ముద్దు పెట్టాడు మౌర్య. తన చేతిని వెనక్కి లాక్కొని తను అలా ముద్దు పెట్టడంతో ఇబ్బందిగా నిల్చొని ఉంది అమృత. మౌర్య చేసిన పనికి అందరూ కూడా షాక్ అయినా ఒక్కసారిగా ఓ అని అరిచి గట్టిగా అరిచారు. అమృత భుజం మీద చేయి వేసి మాది ప్రేమ వివాహం అన్నాడు. తను ఇక్కడ సాధారణ ఉద్యోగిలా జాబ్ చేయాలని ఉందని చెప్పడంతో ముందుగా ఎవరికీ చెప్పలేదు అన్నాడు మౌర్య. ఓకే, ప్రతి ఒక్కరూ రేపటి నుండి పని చాలా ఉంటుంది కాబట్టి ఈ రోజు ఎంజాయ్ చేయండి అని అక్కడి నుంచి తన క్యాబిన్కి అమృతం తీసుకుని వెళ్ళాడు. వెనకే తన ఫ్రెండ్స్ కూడా వెళ్ళారు. అభి, ఇంత సడన్గా అమృతం నీ భార్య అని చెప్పావు? నేను చెప్పాలని అనుకోలేదు. ఇప్పటి నుండి వర్క్లో బిజీగా అవుతాం కదా, మళ్ళీ ఒక సంవత్సరం వరకు ఎందుకు వెయిట్ చేయాలని చెప్పాను. అమృత, మనది ప్రేమ వివాహమా? కాదు, మీరు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నారంది. మౌర్య, వెళ్ళు వెళ్ళి అందరికీ చెప్పు అన్నాడు. నేను ఎందుకు చెప్తాను అంది. మరి కొంచెం కామ్గా ఉండొచ్చు కదా. రాత్రి అమ్మ నాన్న కూడా గెస్ట్ హౌస్కి వస్తారు. వాళ్ళతో ఏం జరిగిందో చెప్పాలనుకుంటున్నా. ఇప్పటి వరకు దాచి తప్పు చేశాను. ఏం జరిగిన విషయం అంతా కూడా చెప్పేయాలి. అందరూ ఆఫీస్ నుంచి హోటల్కి వెళ్ళి లంచ్ చేసి గెస్ట్ హౌస్కి వెళ్తారు. మౌర్య తన తల్లిదండ్రులకు కాల్ చేసి రమ్మని చెప్పాడు. అమృతని గదిలో నుండి నేను చెప్పేంత వరకు బయటకు రావద్దు అని ఆ డో రూమ్కి డోర్ లాక్ చేశాడు మౌర్య. తల్లిదండ్రులు వచ్చి విక్కీ, అభి, ప్రియాలను చూసి ఏంటి విషయం, అందరూ ఇక్కడే ఉన్నారు అని అంది. మౌర్య తన తల్లిదండ్రుల్ని సోఫాలో కూర్చోపెట్టి తను కూడా వెళ్ళి వారి పక్కనే కూర్చొని, మా నేను నీ దగ్గర చాలా విషయాలే దాచాను. నేను చెప్పింది విన్నాక నేను చేసింది తప్పనిపిస్తే మీరు నాకు ఏం శిక్ష వేసినా నేను భరిస్తానని మొత్తం చెప్పాడు. అది విన్న వాళ్ళు మొదట బాధపడ్డా తన భార్యను కొడుకును తన తెచ్చుకున్నాడని తెలిసిన తర్వాత వాళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకొని మా కోడల్ని పిలువన్నారు.
మౌర్య వెళ్ళి అమృతం తీసుకొచ్చి వారి ముందు నిలబెట్టాడు. తను ఇద్దరి పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంది. అంతలో దేవా కూడా నాన్న అంటూ వచ్చి మౌర్యని కౌగిలించుకున్నాడు. లీల ఆనంద్ని చూసి బాబు దగ్గరికి వెళ్ళి తనని ఎత్తుకొని మొహమంతా ముద్దులు పెడుతూ ఉంది. నాన్న ఎవరు అన్నాడు. నేను మీ నాన్నమ్మన్రా అంది లీల. మౌర్య అమ్మ అని అన్నాడు. ఆనంద్ మరి నేనెవరు అన్నాడు బాబుని చూసి. తాత అన్నాడు. మరి నా దగ్గరకు రావా, మీ నాన్నమ్మ దగ్గరే ఉంటావా? దేవ లీల దగ్గర నుండి ఆనంద్ దగ్గర కూడా వెళ్ళాడు. వాళ్ళు ఇన్ని రోజులు నీ గురించి దిగులు ఉండేది, ఇప్పుడు నా కోడల్ని మనవల్ని చూసిన తర్వాత హ్యాపీగా ఉంది. ఇక నుంచి మీ ముగ్గురు కూడా ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి అని అన్నారు. మౌర్య నీ ఆశీర్వాదం తప్పకుండా ఫలిస్తుంది మమ్మీ అని అన్నాడు. మౌర్యకి ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. తన ఫ్యామిలీతో హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అమృతని కూడా అప్పుడప్పుడు ఏడిపిస్తూ తనతో కాలేజీలో ఎలా ఉండేవాడో అలా ఉంటున్నాడు మౌర్య. అమృతకి మౌర్యని సంతోషంగా చూస్తుంటే చాలా బాగుంది. తనలో ముందున్న కోపం లేదు. ముగ్గురు గెస్ట్ హౌస్లోనే ఉండాలని అనుకున్నారు. లీలా ఆనంద్ రమ్మన్నా కూడా ఇంటికి వెళ్ళలేదు. కొద్ది రోజులు ఇక్కడే ఉండొస్తామన్నారు. కొడుకు హ్యాపీగా ఉన్నాడు. తను ఎక్కడున్నా చాలనుకుని వారు కూడా తనని ఇబ్బంది పెట్టలేదు. రోజులు గడిచిపోతున్నాయి. మౌర్య తన ప్రాజెక్ట్ వర్క్ని స్టార్ట్ చేశాడు. విక్కీ, అభి, ప్రియా ముగ్గురు తనకి సహాయం చేస్తూ ఉన్నారు. అమృతకి డౌట్గా ఉంది. తను అనుకున్నది నిజమా కాదా అని చెక్ చేసుకుంది. తన అనుమానమే నిజమైంది. తను తల్లి కాబోతుందని తెలిసింది. తనకి చాలా సంతోషంగా ఉంది. ఆ వెంటనే తన మొహంలో బాధ తొంగి చూస్తోంది. తన పొట్ట మీద చెయ్యి వేసుకొని నిన్ను క్షేమంగా బయటికి తీసుకొస్తాను కన్నా. ఈ విషయం మీ నాన్నకు అన్నకు తెలియచేస్తే వాళ్ళెంత సంతోషిస్తారో తెలుసా అని హ్యాపీగా తన కడుపుతో చెయ్యేసి ఈ విషయం చెప్పాలని మౌర్యకి చెప్పాలని తన దగ్గరకు వెళ్ళింది. మౌర్య తన పని చేసుకుంటూ ఉండగా తన ముందుకు వెళ్ళి నిల్చుని చేతులు నలుపుకుంటూ ఉంటుంది అమృత. మౌర్య పనిచేస్తూ ఏంటి బేబీ నాతో ఏమన్నా చెప్పాలా అని అన్నాడు. తను అవును అని అన్నది చిన్నగా. ఏంటో చెప్పు మరి అన్నాడు. అమృత చెప్పాలని ట్రై చేస్తోంది కానీ చెప్పలేకపోతోంది. చెప్పాలని నోరు తెరిచిన వెంటనే మౌర్యకి కాల్ వచ్చింది. బేబీ ఒక్క నిమిషం అని ఫోన్ లిఫ్ట్ చేసి అటుండి చెప్పిన మాటలు విని ఏంటి అని షాక్ అయ్యాడు. తర్వాత గట్టిగా ఎందుకు ప్రాజెక్ట్ రద్దయింది అంతే. అది విన్న వెంటనే విక్కీ, అభి, ప్రియా, అమృత వాళ్ళు విన్నది నిజమేనా అని ఒకలాంటి షాక్లో ఉన్నారు. మౌర్య తన ఫోన్ ఇసురుకొట్టి ఆ అని గట్టిగా అరిచి తలపట్టుకొని కుర్చీలో కూర్చున్నాడు. విక్కీ మౌర్య దగ్గరకు వెళ్ళి రే ఏమైందిరా, ప్రాజెక్ట్ క్యాన్సిల్ ఎందుకు అయింది, అసలు ఏం జరిగింది అని అడిగాడు. అదే నాకు తెలియడం లేదు, మనం ఇచ్చిన కాన్సెప్ట్లో ఏదో దిద్దుబాట్లు ఉన్నాయంట. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్, అది మీలా స్టార్టప్ కంపెనీకి ఇచ్చి మేము నష్టపోలేము అని మీకు ఈ ప్రాజెక్ట్ నేను ఇచ్చిన ప్రాజెక్ట్ని రద్దు చేస్తున్నామని ఆ కంపెనీ నుండి కాల్ వచ్చిందంటాడు మౌర్య. అభి మనం అంతా కరెక్టే చేశాం కదరా, వాళ్ళు కూడా అన్నీ చెక్ చేసి మనకి ప్రాజెక్ట్ ఓకే చేశారు కదా అని అంటాడు. ప్రియా ముందు కంగారు పడకండ్రా, ఒకసారి మనం వెళ్ళి వాళ్ళని కలిసి వద్దాము.
తర్వాత మాట్లాడదామని అంటుంది. నేను ఇప్పుడే ఆ కంపెనీకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటానంటాడు విక్కీ. విక్కీ వాళ్ళతో ఒక అరగంట మాట్లాడి ఇంకో గంట తర్వాత అపాయింట్మెంట్ని ఫిక్స్ చేస్తాడు. రే మౌర్య, ఏం కాదురా, మనం ఎలా అయినా ప్రాజెక్ట్ తిరిగి సంపాదిస్తాం, మనకి ఎక్కువ టైం లేదు, నువ్వు ఇలా ఉంటే ఎలా, పద రా వెళ్దాం. ప్రియా, అభి మనం బయటికి వెళ్దాం, విక్కీ పద అని ముగ్గురు బయటకు వెళ్తారు. అమృత మౌర్య దగ్గరికి వచ్చి వెళ్ళి తన భుజం మీద చేయి వేసి సార్ అంది చిన్నగా. మౌర్య వెంటనే అమృత చేయి పట్టుకొని టెన్షన్గా ఉంది బేబీ అన్నాడు. ఏం కాదు, నాకు నమ్మకం ఉంది మీరు ఇది తిరిగి సాధిస్తారని అంటుంది. మౌర్య తనను కౌగిలించుకొని నా మీద నీకు అంత నమ్మకం ఉందా బేబీ? చాలా నమ్మకం ఉంది మా ఆయన మీద నాకు అని అంది అమృత. మా ఆయన అని అమృత అనగానే మౌర్య పెదవులపై చిరునవ్వు వచ్చేరింది. మీరు ఇలా టెన్షన్ పడితే పని జరగదు, ముందు మీరు కూల్ అవ్వండి అని మొదటిసారి అమృత తనే మౌర్య పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టింది. అమృత చేసిన పనికి మౌర్య మొదట షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఆ ముద్దుకి సహకరించాడు. ఆ ముద్దు చాలా సేపటి వరకు అలాగే కొనసాగింది. అమృతకి ఊపిరి భారమవుతోందని తనకు దూరం జరిగి నాకు మంచి శక్తినిచ్చావు బేబీ, ఇప్పటి వరకు నేను ఇది సాధిస్తాను అని అనుకోలేదు, కానీ ఇప్పుడు నా మీద నీకు ఉన్న నమ్మకం ఎలా అయినా నిలబెట్టుకుంటాను బేబీ అని అన్నాడు మౌర్య తన నుదుటి మీద ముద్దు పెట్టి. ఓకే బేబీ, నా కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని అంటాడు మౌర్య. వెళ్ళగానే అమృత సోఫాలో కూర్చొని ఏంటి ఇలా జరిగింది, ఎలా అయినా ఈ ప్రాజెక్ట్ తిరిగి సార్కే రావాలి, తను చాలా కష్టపడ్డారని మనసులో దేవుణ్ణి వేడుకుంటుంది. మౌర్య తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్తాడు అక్కడికి. వాళ్ళు ఈ ప్రాజెక్ట్కి మీరు చేస్తారన్న నమ్మకం మాకు లేదు, అందుకే దాన్ని మేము రద్దు చేసుకోవాలనుకుంటున్నామన్నారు. అభి, అది ఎలా కుదురుతుంది సార్, మీరు ఇప్పటికే ఒప్పందం మీద కూడా సైన్ చేశారు, దానికి మేము మీకు డబ్బు చెల్లిస్తామన్నారు. మా స్టాఫ్ ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు, ఇప్పుడు మీరు ఇలా అంటే కంపెనీకి చాలా చెడ్డ పేరు వస్తుంది, మీకు మీరు అనుకున్న సమయంలో ప్రాజెక్ట్ మేము పూర్తి చేస్తాము అన్నాడు విక్కీ. మౌర్య కూడా వాళ్ళని చాలా అభ్యర్థన చేస్తున్నాడు. తనకి ఇది చాలా చిన్న ప్రాజెక్ట్ చెప్పాలంటే, తను కష్టపడి స్థాపించిన కంపెనీ కోసం ఇలా ఒకరి ముందు రిక్వెస్ట్ చేస్తున్నాడు. తన తండ్రి తలుచుకుంటే అది రెండు క్షణాల్లో ఈ ప్రాజెక్ట్ తన చేతిలో ఉంటుంది, కానీ తన స్వశక్తితో ఎడగాలని మౌర్య అభిప్రాయం. మౌర్య వాళ్ళకి తన ప్రాజెక్ట్ ఎలా కంప్లీట్ చేస్తాను అని అంతా కూడా వివరించి చెప్పాడు. వాళ్ళకి మౌర్య చెప్పిన విధానము ఆకట్టుకుంది. దాంతో వాళ్ళు మరోసారి చర్చించుకొని మౌర్యకి ప్రాజెక్ట్ ఇవ్వడానికి అంగీకారం తెలిపారు. కానీ ఒక సంవత్సరం కాదు, తొమ్మిది నెలలు మీరు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అని అన్నారు వాళ్ళు. విక్కీ, అభి, ప్రియా తొమ్మిది నెలల్లో అంటే ఎలా అని ఆలోచిస్తూ ఉన్నారు. మౌర్య ఓకే, డీల్ డన్, మీరు అనుకున్నట్టుగా తొమ్మిది నెలల్లో ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన ఫ్రెండ్స్ కూడా తన వెనకే వెళ్ళి ఏరా తొమ్మిది నెలలంటే చాలా కష్టం కదా అన్నారు. ఏం కాదు, నేను చూసుకుంటాను, అభి ఆఫీస్కి ఫోన్ చేసి స్టాఫ్తో మీటింగ్కి ఏర్పాటు చేయమని చెప్పు. మౌర్య తన ఫ్రెండ్స్తో ఆఫీస్కి వచ్చి నేరుగా మీటింగ్ హాల్లోకి వెళ్ళి అందరికీ హాయ్, నేరుగా పాయింట్కే వస్తున్నా, మనం ఒక సంవత్సరంలో పూర్తి చేయాలనుకున్న ప్రాజెక్ట్ని తొమ్మిది నెలల్లో మనం పూర్తి చేయాలి. సిబ్బంది సార్ అంత తొందరగా అంటే అది ఎలా సాధ్యం, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కదా అన్నారు. మనాలి ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి ఇచ్చిన సమయం తొమ్మిది నెలలు, అందులో మూడు నెలలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనకి మిగిలింది ఆరు నెలలు, ఆలోగా మనం ఇది పూర్తి చే అని అంటాడు మౌర్య. వినండి, మనము చేయగలమన్న నమ్మకం నాకుంది, మీ మీద మీకు నమ్మకం లేదా అన్నాడు. వాళ్ళు అవును సార్ మేము చేస్తామన్నారు. మౌర్య మనకు ఎక్కువ సమయం లేదు, ఈ క్షణం నుండే మన పని ప్రారంభం అవ్వాలి. సరే ఇంక వెళ్ళి మీ పని మీరు మొదలు పెట్టండి అని తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు మౌర్య. అక్కడ అమృత టెన్షన్గా కూర్చొని ఉంది. మౌర్య వెళ్ళి తన పక్కనే కూర్చొని పాప టెన్షన్ పడ్డావు కదా చాలా అని అన్నాడు. అభి నీకు తనని టెన్షన్ పెట్టడం తప్ప ఇంకా వేరేం పనుంది చెప్పు అని అంటాడు. దానికి ప్రియా మీ ఆయన ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఇక్కడ నుంచి దూరంగా పంపేద్దాం అనుకుంటున్నా అన్నాడు. రే ఆ పంపేదేదో ఇద్దరిని కలిపి పంపొచ్చు కదరా బాబు అన్నాడు అభి. అక్కడికి వెళ్ళి మీ ఇద్దరు రొమాన్స్ చేసుకుంటారా అన్నాడు మౌర్య. అమృత ఇంత టెన్షన్లో కూడా మీరు అలా ఎలా మాట్లాడుతున్నారంది. మీ ఆయనకి ఏం టెన్షన్ లేదమ్మా, ఈ ప్రాజెక్ట్ ఓకే అయ్యింది కదా అన్నాడు అభి. నిజమా, నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు తెలుసు మీరు ఎలా అయినా తిరిగి మళ్ళీ ప్రాజెక్ట్ని సాధిస్తారని అంటుంది అమృత. నువ్వు ఎనర్జీ ఇచ్చి పంపావు కదా బేబీ, అందుకే అది తిరిగి సాధించగలిగాను అన్నాడు మౌర్య. విక్కీ రే మనకి టైం లేదు, ఇప్పటి నుండి పనిచేస్తే గానీ అప్పటికి పని పూర్తవ్వదన్నాడు. మనకు కేవలం ఆరు నెలలు మాత్రమే టైం ఉంది అని అన్నాడు విక్కీ. అభి, విక్కీ, ప్రియా మేము వెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తామని తమ క్యాబిన్స్కి వెళ్ళారు. వాళ్ళలా వెళ్ళగానే మౌర్య తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి బేబీ మనం కూడా మన పని ప్రారంభం చేద్దామా అని అన్నాడు. మరి తలుపులు ఎందుకు దగ్గరగా వేస్తున్నారు అని అడిగింది అమృత. పని చేయడానికి లాక్ చేయాల్సిన అవసరం లేదు, అది ఉదయం నువ్వు నాకు శక్తి ఇచ్చావు, ఇప్పుడు ఫుల్ ఎనర్జీ ఇస్తే నేను నా వర్క్ని స్టార్ట్ చేస్తానని తన షర్ట్ తీసేసి అమృతని ఎత్తుకొని గదిలోకి తీసుకొని వెళ్ళి తనని ముద్దులతో ముంచెత్తుతూ తనని ఆక్రమించుకున్నాడు మౌర్య. ఒక గంట తర్వాత బయటకు వచ్చి చొక్కా వేసుకుని తన పనిలో బిజీ అయిపోయాడు. మౌర్యకి తను గర్భవతిని చెప్పకపోవడంతో తనకి సహకరించాల్సి వచ్చింది. తనకి పొట్ట మీద ప్రెషర్ పడడంతో భయం వేసింది. బేబీకి ఏం కాలేదని అనుకుంటోంది. మౌర్య ఫ్రెష్ అయ్యి బేబీ నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదా ఇప్పుడు అన్నాడు. తను నవ్వుతూ లేదు నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను, చాలా నీరసంగా ఉంది అని అంది. మౌర్య అమృతల మీద ముద్దు పెట్టి సరే పడుకో అని తన పనిలో పడిపోయాడు. అమృత బెడ్ మీద అలానే పడుకోనుంది. తను డ్రెస్ కూడా వేసుకోలేదు. తనకి చాలా నీరసంగా ఉండడంతో అలానే పడుకుంది. సాయంత్రం వరకు పనిచేసిన మౌర్యకి అమృత ఇంకా బయటికి రాకపోవడంతో ఏమైందని తన రూమ్లోకి వెళ్ళాడు. అమృత దుప్పటి కప్పుకొని పడుకుంది. ఏమైంది ఇంకా పడుకునే ఉంది, ఒకవేళ ఒంట్లో బాగోలేదా అని తన నుదుటి మీద చెయ్యి పెట్టి చూశాడు. అంతా బానే ఉంది, మరి ఎందుకు ఇలా పడుకునే ఉంది అని అమృత లే ఇంటికి వెళ్దామన్నాడు. కానీ తను కళ్ళు తెరవలేదు. మౌర్య అలా రెండు మూడు సార్లు లేపిన తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి మౌర్యని చూసి ఏమైందనంది. అది నువ్వు కాదు నేను అడగాలి, ఎందుకు ఇంతసేపు పడుకున్నావు, ఒంట్లో బానే ఉంది కదా అని అడుగుతాడు. అమృత ఏమో చాలా నీరసంగా అనిపించింది, అందుకే పైకి లేవలేకపోతున్నా అంది. తానే మెల్లగా అమృతని పైకి లేపి తన దుస్తులు వెలిసి వాష్రూమ్ తీసుకెళ్లాడు. అక్కడ తను కొంచెం ఫ్రెష్ అయ్యి టీ చెప్పండి అని అంది.
సరే అని ఫోన్ చేసి టీ చెప్పాడు. టీ వచ్చిన తర్వాత తాగి మౌర్య ఏమైంది బేబీ, ఎందుకు ఇప్పుడు లేనిది ఇలా నీరసం కనిపిస్తున్నావు? తను ఏం లేదు, మీరు ఇలా రాత్రి పగలు తేడా లేకుండా చేస్తే ఇలా కాక మరి ఎలా ఉంటాను చెప్పండి అని అంది. అయితే నువ్వు నీరసంగా ఉండడానికి కారణం నేనే అవునా అని అంటాడు. అవును మీరే మౌర్య, మరి నువ్వు నన్ను తట్టుకోవాలంటే బాగా తినాలి, నువ్వు ఇలా ఉంటే నన్ను భరించడం చాలా కష్టం మరి అని అన్నాడు తనని చూసి కన్ను కొడుతూ. నేను బాగానే ఉన్నాను మౌర్య, నువ్వెంత బాగున్నావో తెలుస్తూనే ఉంది, పద హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. ఇప్పుడు కాదు రేపు వెళ్దాం, ఇప్పుడు బాబు కూడా ఇంటికి వచ్చేస్తాడు కదా. సరే రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళాలి, నువ్వు ఇలా వీక్గా ఉంటే బాగోదు, సరే వెళ్దాం పదా అని అంటాడు మౌర్య. మీ స్నేహితులు ఎక్కడా? వారిని ఇంటికి వెళ్ళి రేపు తొందరగా ఆఫీస్కి రమ్మని చెప్పాను, నువ్వు ఇంకా రాకపోవడంతో నీకోసమే వచ్చాను అని అంటాడు మౌర్య. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయమే అమృత నిద్రలేచి స్నానం చేసి దేవుడికి దీపం పెట్టి, ఈరోజు నా భర్తకి నిజం చెప్పాలని అనుకుంటున్నాను, ఆయనకి తెలుస్తుంది, అప్పుడు నాకు ఆయన అబార్షన్ చేయిస్తాడు, అలా జరగకుండా చూడు తండ్రి, ఈ బిడ్డను నేను కంటానని ఆయనకి మాట ఇచ్చాను, నేను మాట తప్పకుండా చెయ్యని వేడుకుంటుంది. కథ ఇంకా ఉంది. అసలు అమృతకి ఎందుకంత భయపడుతోంది? తను బిడ్డని కంటే తనకి ఏమవుతుంది? తన ప్రాణాలకి ఏమైనా ప్రమాదమా? అందుకనే మౌర్యని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటుందా? మరి మౌర్యకి ఈ విషయం తెలుస్తుందా? మరి అమృత చెప్తుందా లేదా? ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారు కదా, అక్కడ ఏం జరగబోతోంది? మౌర్య అమృతల జీవితంలో ఈ ప్రేమ వాళ్ళ పెళ్లి ప్రయాణం విషాదంగా ముగుస్తుందా లేక సంతోషంగా ముగుస్తుందా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగం చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.